హలో అండి, హాయ్ అందరికీ. తెలంగాణ కుంభమేళగా పేరుగాంచిన medaram సమ్మక్క సారలమ్మ జాతరకు మా ప్రయాణం మొదలవుతుంది. మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. వాగు ఇక్కడ ముందుగా స్నానాలు చేసుకొని అమ్మవార్లను దర్శించుకోవాలి. దీనినే సంపెంగ వాగు అని కూడా అంటారు. ఇది ఎరుపు రంగులో ఉంటుంది. భీకరమైన యుద్ధం కాకతీయులతో జరిగినప్పుడు ఈ వాగులో జంపన్న దూకి వీరమరణం. ఇక్కడ ప్రకృతే దేవతలు. సమ్మక్క సారలమ్మపై భక్తులు ఎంతో విశ్వాసం. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన ఈ medaram గిరిజన జాతర ములుగు జిల్లా తాడ్వాయి మండలం medaram లో రెండేళ్లకోసారి జరుగుతుంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన పండుగ. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే పండుగ ఇదే. వివిధ రాష్ట్రాల నుంచి 10 కోట్ల మంది పైగా హాజరవుతారు. ములుగు జిల్లా నుండి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన medaram లో దట్టమైన అడవులు, కొండల కోనల మధ్య ఈ చరిత్రాత్మకమైన జాతర జరుగుతుంది. సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతీర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాక అఖిల భారతదేశంలోనే వనదేవతలుగా పూజలు అందుకుంటున్నారు ఈ sammakka sarakka. దేశంలోని అతిపెద్ద గిరిజన జాతరగా ఘనతకెక్కిన medaram jatara గిరిజన సాంప్రదాయ రీతుల్లో జరుగుతుంది. మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి కూడా లక్షల కొద్ది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం 2014లో రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 1996లో రాష్ట్ర పండుగగా అప్పటి ప్రభుత్వం గుర్తించింది.
ఇక్కడ చూసుకుంటే 4 గద్దెలు ఉంటాయి. sammakka sarakka, పగిడిద్దరాజు, గోవిందరాజుకు గద్దెలు ఉంటాయి. ఇంకా నాగులమ్మ కూడా ఉంటుంది ఇక్కడే.
జాతర మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజు చిలుకలగట్టలో భరణ రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెకు ప్రతిష్ఠిస్తారు. దేవతలు గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరూ గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగో రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలకు ఇద్దరికి తిరిగి యుద్ధ స్థానానికి తరలిస్తారు. వంశపారపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం ఈ జాతర యొక్క ప్రత్యేకత. తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం, బంగారం అంటే బెల్లం నైవేద్యంగా సమర్పించుకుంటారు. గిరిజన వాళ్ళే కాక అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. సుమారు కోటికి పైగా జనం పాల్గొనే మహా గొప్ప జాతర ఈ జాతర. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. విలక్షణమైన జీవన విధానం ఉన్న ఆదివాసీలు ప్రత్యేకమైన ఆచార వ్యవహారాలతో జీవిస్తారు. ప్రకృతితో మమేకమై ఈ గిరిజనులు ప్రధానంగా ఆరాధించే దేవతలు medaram సమ్మక్క సారలమ్మ. ప్రతి రెండేళ్లకోసారి మాఘ పౌర్ణమి ముందు 4 రోజుల పాటు ఈ మహాజాతర జరుపుతుంది. తాజాగా medaram jatara 2024 తేదీలను గిరిజన పూజారులు ఖరారు చేశారు. అయితే ఇది 2024 ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు medaram jatara జరుగుతుంది. అప్పటికి చాలామంది జనాలు వస్తారు కాబట్టి ముందే 2-3 నెలల నుండే జాతరకు వస్తూ ఉంటారు భక్తులు. వారి మొక్కులను సమర్పిస్తూ ఉంటారు.
బయటికి వెళ్ళే దారి.
అమ్మవార్లు గద్దెల మీద కొలువు తీరిన రోజు కోట్లాది మంది గిరిజనులు, గిరిజనేతరులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తారు.
sammakka sarakka జాతరకు వెళ్ళే ముందుగా తప్పకుండా అందరూ ములుగు జిల్లాలోని గట్టమ్మ దేవాలయంని దర్శనం చేసుకోవాలి.
పసుపు కుంకుమలను, ఒడిబియ్యాన్ని, బంగారాన్ని, అదే బెల్లాన్ని సమర్పిస్తారు. కోడిపుంజులు, మేకపోతులను బలి ఇస్తారు. సమ్మక్క గద్దె చేరే సమయంలో కోడిపుంజులు గాలిలో ఎగరేసి ఆరగింపు చేస్తారు.
జాతకాలు చెప్తారు. మూలికలు మూలికలు.
Sir bye please sir అన్న ప్లీజ్. అట్లా వెళ్ళిపోదాం.
ఆరో వ్యక్తి ఏడి? ఏ వెంకటేష్ పోతాము నిమ్మడ ఏమో అది ఎక్కడ పంపిస్తాను వస్తాయి. దగ్గర పోతే ముద్దు పెట్టిద్దాం అనుకున్నాను. వాళ్ళు అమ్మతో బయటికి తాగుదాం. బయట కాదు. వాడు అన్నీ పోతాడు. వెంకటేష్ కనిపించడం లేదు.
విద్యుత్ శాఖ లైన్ మ్యాన్ కాట్రా మండలం. పల్లికాయలు పల్లికాయలు.
డూములు డూములు డూమ్ లైట్లు.